హాయ్ అండి, welcome to Inti Vantalu. ఈరోజు మన వీడియో ఏంటంటే ఉలవ పిండితో బెల్లం సున్నుండలండి. మనం ఎప్పుడూ మినప సున్నుండలే చూసుంటాం కదా, ఇలా మనం హెల్తీగా చాలా టేస్టీగా ఉలవ పిండితో కూడా సున్నుండలు చేసుకోవచ్చండి. ఇలా ఉలవ పిండి తీసుకోవడం వల్ల మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే. ఇప్పుడు దీని ప్రాసెస్ చూపిస్తాను, వీడియో ఎండ్ వరకు చూసేయండి. దీనికోసం ఒక గిన్నెని తీసుకొని అందులోకి ఒక ముప్పావు కప్పు బెల్లం తీసుకోండి. ఈ ముప్పావు కప్పు బెల్లంకి ఒక పావు కప్పు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత బెల్లం మొత్తం బాగా కరిగించేసుకోవాలండి. ఇలా కలుపుతూ ఉంటే బెల్లం త్వరగా కరిగిపోతుందండి. మీరు ఈ సున్నుండల్ని ఎప్పుడైనా తిన్నారా? ఒకవేళ తింటే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. అలాగే ఎప్పుడు ఈ రెసిపీ చూడలేదు అనుకుంటే ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత అందులోకి ఒక స్పూన్ అంతా యాలకుల పొడిని వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు దీనికి పాకం అవసరం లేదండి, కాకపోతే పట్టుకుంటే స్టిక్కీ స్టిక్కీగా ఉండాలన్నమాట. అలా ఉంటే సరిపోతుంది. ముద్ర పాకం, లేత పాకం ఇలా పాకాలు ఏం అవసరం లేదు. ఇలా చూసారు కదా, ఆ స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుందన్నమాట. అలా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే మంట మీద ఇంకో ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి మొత్తం కరిగిన తర్వాత ఇలా జీడి పలుకులు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇది కంపల్సరీ ఏం కాదండి, ఉంటే వేసుకోండి, ఉంటే బాగుంటుందన్నమాట. మధ్య మధ్యలో తగులుతూ ఉంటే బాగుంటుంది కదా, అందుకని వేసుకుంటున్నాను. ఒకవేళ లేవు అంటే స్కిప్ చేసేయచ్చు, పర్వాలేదు. ఇవి వేగిన తర్వాత పక్కకు తీసి పెట్టేసుకొని అదే నెయ్యిలోని ఒక కప్పు ఉలవ పిండిని వేసుకుంటున్నానండి. నాలా కాకుండా మీరు కొంచెం బాగా వేసుకోండి కళాయిలోని. ఇప్పుడు ఈ నెయ్యి అంతా పిండిలోకి బాగా పట్టేలాగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. చూసారు కదా, ఉండలు కట్టేస్తున్నాయి నెయ్యి తగిలి. అలా ఉండలు ఫామ్ అవ్వకుండా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే మీకు బాగా కలుస్తుందన్నమాట. ఇలా చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఈ పిండి కలుపుకోవడానికి కనీసం ఒక ఐదు నిమిషాలైనా పడుతుందండి. ఇది కలిపేటప్పుడు మంటని మాత్రం సిమ్లో పెట్టుకొని కలుపుకోండి. మంటని హైలో కానీ మీడియంలో కానీ పెట్టొద్దండి, సిమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. లేదు అంటే పిండి కదా ఇది త్వరగా మాడిపోతుందన్నమాట. పైగా ఇది స్టీల్ కళాయి కాబట్టి ఇంకా ఫాస్ట్గా అతుక్కుంటుంది. సో సిమ్లో పెట్టుకొని అలా కలుపుతూ ఉండాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు కలిపిన తర్వాత మనకి మంచి అరోమా వస్తుందండి, స్మెల్ చాలా బాగుంటుంది, మనకి తెలుస్తుంది అనమాట. అలా ఫ్రై చేస్తున్నప్పుడు మనకి స్మెల్ చేంజ్ అవుతుంది.
అలా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త చల్లారిన తర్వాత మనం ముందుగా వేగించి పెట్టుకున్న జీడిపప్పులు కూడా అందులో వేసేసుకోండి. ఒకవేళ మీకు పిండి ఇంకా ఉండలు ఉండలుగానే ఉంటే ఒకసారి మిక్సీ చేసేసుకోండి, అప్పుడు ఇంకా సాఫ్ట్గా అయిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులో మనం బెల్లం సిరప్ని వేసేసుకోవాలండి. డైరెక్ట్గా వేసుకోవట్లేదు, నేను ఇలాగా స్ట్రైనర్ పెట్టుకొని అందులో వేసుకుంటున్నాను, వడకట్టేసుకుంటున్నాను. ఏవైనా ఉంటే పోతాయి కదా. ఈ బెల్లం సిరప్ వేసేటప్పుడు మొత్తం ఒక దగ్గర కాకుండా తిప్పుకుంటూ వేసుకోండి, అప్పుడు మనకి కలుపుకోవడానికి ఈజీ అవుతుంది అనమాట. లేదంటే ఒక దగ్గరే ఉండిపోతుంది అలాగా. ఇప్పుడు ఈ బెల్లం మొత్తం పిండిలోకి బాగా పట్టేలాగా మొత్తం కలిపేసుకోవాలండి. ఇందులో నేను ఒక స్పూన్ అంతా నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. మనకి సున్నుండలు అంటేనే నెయ్యి బాగా ఉంటుంది కదా, నేను ఇప్పుడు వేసుకుంటున్నాను అనమాట. నెయ్యి వేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిపేసుకోవాలి. నెయ్యి మీకు కావాలంటే ఇంకో స్పూన్ కూడా వేసుకోవచ్చండి. మధ్య మధ్యలో ఉండలవి లేకుండా నీట్గా కలిపేసుకోవాలి సాఫ్ట్గా. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చేతికి కొంచెం నెయ్యిని రాసుకోండి. ఇలా చేతికి కొంచెం నెయ్యి రాసుకోవడం వల్ల మనం సున్నుండలు ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మీ చేతికి ఎంత పడితే అంత క్వాంటిటీ తీసుకోండి. తీసుకొని ఉండలుగా చేసేసుకోవడమే. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో ఉండలు చేసేసుకోవాలండి. ఇలా రెండో చేయి సహాయంతో ఇలా అదుముకుంటూ చేసుకుంటే మనకి సున్నుండలు పర్ఫెక్ట్గా వస్తాయండి. ఆ షేప్ అనేది మనకి బాగా వస్తుంది ఇలా చేసుకుంటే. చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. నా చిన్నప్పుడు మా ఇంట్లో ఎప్పుడు ఉలవపిండి ఉన్నా కొంచెం వాటర్ పంచదార కలిపేసి ఇలా సున్నుండల్లా చేసేసుకొని పచ్చిపిండినే అలా తినేసేవాళ్ళమండి. అప్పుడు అవే సున్నుండల్లాగా అనిపించేవన్నమాట, అంత బాగుండేవి. ఇప్పుడు అసలు ఉలవలే దొరకట్లేదన్నమాట, అలా ఉంది మన సిచ్యువేషన్. ఏదైతేనే మీరు మాత్రం మీ పిల్లలకి మీ ఇంట్లో ఉలవలు లేకపోయినా తెప్పించుకొని మరీ పెట్టండి, చాలా మంచిదండి ఉలవలు తినడం వల్ల. ఉడికించినవి కానీ, లేదంటే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ చేయడం కానీ, ఉలవ చారు చేసి కానీ, ఇలా ఏదో విధంగా పెడితే మనకి మంచిదండి. పిల్లలు కూడా చాలా స్ట్రాంగ్ అవుతారండి అలాంటివి తినడం వల్ల. వాళ్ళు బాగుంటేనే కదా మనం బాగుండేది. మన బెల్లం sunnundalu రెడీ అయిపోయాయండి. చూసారు కదా, చాలా బాగున్నాయి. ఈ రెసిపీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా కుదిరింది అనేది నాకు కింద కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ సున్నుండలు నిల్వ కూడా ఉంటాయండి, త్వరగా పాడైపోవు. ఎందుకంటే మనం ఇందులో నెయ్యినే యూస్ చేస్తామండి, ఎటువంటి వాటర్ని యూస్ చేయలేదు కాబట్టి మనకి ఎన్ని రోజులైనా నిల్వ ఉంటాయి. చక్కగా గ్లాస్ జార్లో కానీ లేదంటే స్టీల్ డబ్బాలో కానీ మూత పెట్టి స్టోర్ చేసుకోవచ్చండి. మనకి ఇది ఒకటి తింటే చాలు, కడుపు ఫిల్ అయిపోతుంది. చిన్నపిల్లలైతే హాఫ్ తిన్నా సరిపోతుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. Bye.